ఆత్మీయులు, సేవా తత్పరులు శ్రీ గంగపట్నం సురేంద్ర గారి నేతృత్వంలో స్థాపించబడిన సంయుక్త సేవా సంస్థ. ఈ సంస్థ అనేకమైన సమాజ హిత కార్యక్రమాలు చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే, కొత్తగా చెప్పాల్సిన ఏం లేదు. ఈరోజు ప్రధానంగా మన గౌరవ సభ్యులు, ఆత్మీయులు, కావలి పట్టణంలో పలు స్వచ్ఛంద సేవా సంస్థల గౌరవ అధ్యక్షుడైన శ్రీ ఖాదర్ బాషా గారి యాభైవ పెళ్లి రోజు వేడుకలను రంగరంగ వైభవముగా జరపాలి అనే కాన్సెప్టు సంయుక్త సేవా సంస్థ గంగపట్నం సురేంద్ర గారు, ప్రసాద్ సారు, ఇతర సభ్యులందరికీ కూడా కలిగినటువంటి అభిప్రాయమే ఈరోజు జరుపుకుంటున్నాం మనం. మరి యాభై సంవత్సరాలు నిత్య సంతోషంగా కుటుంబ సభ్యుల కూడికతో ఆనందకరమైన జీవితాన్ని గడుపుతూ అనేకమైన ఒడిదుడుకు నెట్టుకుంటూ నిత్య సంతోషిగా పేరొందినటువంటి ఖాదర్ బాషా గారు, శ్రీమతి అండ్ శ్రీ ఖాదర్ బాషా గారి యొక్క పెళ్లి రోజు వేడుకలను ప్రధానంగా యాభైవ పెళ్లి రోజు వేడుకలు జరుపుకోవడం అనేటువంటిది ఆషామాషి కానే కాదు. ఎందువల్ల సార్ అంటే ఇప్పుడుండే కలియుగంలో, ఇప్పుడుండే సిస్టమ్ ఆఫ్ లైఫ్లో, ఇప్పుడుండే ప్రొఫైల్లో యాభై సంవత్సరాల మంచి ఆరోగ్యంగా ఎలాంటి ఒడిదుడుకు లేకుండా స్వచ్ఛమైన నిర్మలమైన మనసుతో కూతురు, అల్లుడు, కుమార్తె, కోడళ్ళు, మనమడు, మనమరాళ్ళతో, అలాగే కాకుండా అనేకమైన ప్రజా సమూహంతో, అనేకమైన స్నేహితులతో, అనేకమైన ఆత్మీయులతో కలివిడిగా ఉంటూ జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ వచ్చారంటే సామాన్యం కాదు. దేవుని కృప వలన మాత్రమే ఇది సాధ్యమవుతుంది. వారి కృషి తొంభై పర్సెంట్ ఉంటే పది పర్సెంట్ ఆయన కృప ఉండాలి, లేకపోతే జరగదు. ఇది మంచి ఆరోగ్య సంపదతో అందరికీ ఆత్మీయంగా మెలుగుతూ అనేకులకి బాషాగారిని పిలిచామంటే కాదనే ప్రసక్తి ఉండదు. తన కుటుంబాన్ని చూసుకునే కాకుండా హితే వారు ప్రపంచంలో ఉండే మన సామాజిక హితమును కోరేటువంటి స్నేహితులు ఎవరు పిలిచినా కూడా చేతనైనంత వరకు సహాయం చేయాలి. Service to man is equal to service to God అనే సూక్తిని అమలుపరుస్తారు సారు. మీ ఇంటికి వస్తే ఏం పెడతాం, మా ఇంటికి వస్తే ఏం పెడతాం అనేటువంటి విధానం కాకుండా వారు మనం ఏం చేయకపోయినా కూడా గోడ సున్నం కొట్టాము, సున్నం సున్నం నా భార్య వద్దు నాది రావే అంటే సున్నం వస్తుందా? రాదు. అలాగే ప్రతిఫలాపేక్ష లేకుండా మనం should do something else, ఏదో ఒక సహాయం చెయ్యాలి చేతనంత వరకు అనే కార్యక్రమంలో భాగంగా మరి అలా ప్రజలకు, సామాన్యులకు, ఆర్తులకు, అవసరమైన వారికి చే చేదోడు వాదుకుంటూ మాట సహాయం కూడా సహాయమే. కోటి రూపాయలు సార్ దానం చేయవల్ల ఒక మాట చెప్పినా కూడా సహాయమే, ఆపదలు ఆదుకున్న సహాయమే. మరి అలాంటి సహాయకాన్ని చేపట్టి ఈరోజు మంచి ఆరోగ్యంతో యాభైవ పెళ్లి రోజు వేడుకలు జరుపుకునే కార్యక్రమం మాత్రం ఆషామాష కానే కాదు. ఇది దేవుని కృప తప్ప ప్రజల యొక్క ఆశీస్సులు తప్ప, ఎంతోమంది ఆర్తులు తప్ప, ఎంతోమంది లబ్ధి పొందినటువంటి వాళ్ళ యొక్క ఆశయాలు, వాళ్ళ ఆశీస్సులు ఎన్నో ఉండబట్టే ఈరోజు మన సంస్థలో ఈ యాభైవ పెళ్లి రోజు వేడుక జరుపుకోవడం అనేది మన యొక్క అదృష్టం అని చెప్పాలి. ఖచ్చితంగా వాళ్ళ అదృష్టం కాదు, మన అదృష్టం చెప్పుకోవాలి. మరి మంచి ఆరోగ్య సంపదలతో నిండు నూరేళ్లు ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకునే విధాన భాగంగా నిండు నూరేళ్లు మంచి ఆరోగ్య సంపదలతో కళకళ జీవించాలని మనసు దగ్గర బలపరచమని భగవంతుడు ప్రార్థిస్తూ మంగళాశిస్తున్నాను. గౌరవనీయులు శ్రీ ఖాదర్ బాషా గారు, శ్రీమతి చాంద్ బేగం గారు ఇద్దరు కూడా మనస్ఫూర్తిగా మంగళాశాసనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. దేవుని కృప వలన ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలని నేను ప్రార్థన చేస్తున్నాను. హరి ఓం, హరి ఓం, హరి ఓం. గణానాం బ్రహ్మమే కవిం కవీన ఉపవస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణ శ్రీ మహాగణాధిపతి నమో నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యే సర్వదా. ఈశానాం సర్వభూతానాం మహాగణాధిపతి నమో నమః. యజమానస్య కాళవాసనామధేయస్య ధర్మవతి చాంద్బేగ నామధేయస్య సకుటుంబస్య క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్య సిద్ధిరస్తు. సర్వశుభగ్రహ అనుకూలత ప్రాప్త సిద్ధిరస్తు. హరి ఓం. శతమానం భవతి ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘమాయు దీర్ఘ సుమంగళీ భవ. నిత్య సౌభాగ్యవతి భవ. అమ్మా నిత్య కళ్యాణి కరవాణి కృపాకరి పరంజ్యోతి రూపిణి పావహరణి రాజరాజేశ్వరి తల్లి కళగొల శాంభవి అనుగ్రహ ప్రాప్త సిద్ధిరస్తు. సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్య ప్రాప్త సిద్ధిరస్తు. తదాస్తు తదాస్తు. ఈ యొక్క దంపతులు నిండు నూరేళ్లు మంచి ఆరోగ్య సంపదలతో కుటుంబ సభ్యులతో అనురాగంతో ఈ అనురాగాన్ని ప్రేమానురాగాలు ఇచ్చిపుచ్చుకుంటూ కలివిడిగా నిత్య సంతోషులుగా ఈ ఈ యొక్క దంపతులు నిండు నూరేళ్లు అందరికీ నోట్లో కలివిడిగా ఉంటూ వాళ్ళ యొక్క ఆరోగ్య రహస్యం ఏంది సార్ అంటే ఖచ్చితంగా అందరితో నవ్వుతూ మాట్లాడము. శిష్యు చెప్తాడు, నవ్వించడం భావం నవ్వపోవడం రాగం అంటున్నాడు. కాబట్టి అలాంటి దాంట్లో భాగంగా నిత్యం ఆరోగ్య సంపద ఉంటూ కలివిడిగా ఒకరొకరు ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణిలో మంచి ఆరోగ్యం కలకల జీవించాలని ఆ యొక్క దేవుని కృప వలన మంచి ఆరోగ్యం ప్రసాదించమని, మంచి మనసు ప్రసాదించమని మరలా మనం కోరుకుంటూ శుభా ఈరోజు యాభైవ పెళ్లిలో శుభాకాంక్షలను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. Thank you so much sir, thank you so much.
చిరు సన్మాన గ్రహీతలు ఖాదర్ బాషా, ఆయన సతీమణి చాంద్ బీబీ గారికి, మన సీనియర్ లెక్చరర్ శ్రీ ప్రసాదరావు గారికి.
గనీ భాష, మీ సంస్థ పేరేంది?
హ్యాపీ సెవెన్.
హ్యాపీ సేవ వ్యవస్థాపకులు గనీ భాష గారికి, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకి నా నమస్కారాలు, పిల్లలకి నా దీవెనలు. చాంద్ బా ఈయన నాకంటే చిన్నోడు, కానీ నాకంటే ముందర పెళ్లి చేసుకున్నాడు. నేను డెబ్బై ఏళ్ళలో నా పెళ్ళి అయితే ఈయనకి డెబ్బై ఐదులోనే పెళ్ళి అయిపోయిందంట. నాకంటే రెండు సంవత్సరాలు చిన్నోడు. రెండు సంవత్సరాలు ఇరవై మూడేళ్ళకి ఆయన పెళ్ళి అంటే తొందరపడిపోయినాడు పాప మా పని. నేను ఇరవై ఏడేళ్ళకి పెళ్లి చేసుకున్నా, నాకు ఇప్పటికి నలభై ఎనిమిది పూర్తిగా వస్తుంది సంవత్సరం. అయినా కూడా భగవంతుడు వాళ్ళని చక్కగా ఆయుర ఆరోగ్యాలతోటి వంద సంవత్సరాలు చక్కగా చూడాలని, వాళ్ళ కుటుంబము వాళ్ళ బిడ్డలంతా చల్లగా ఉండాలని ఆశీర్వదిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మా సురేందర్ గారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు సంయుక్త సేవా సంస్థ ద్వారా ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ముందుగా నేను సురేంద్ర గారిని ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను సార్ కూడా చెప్పాను, సార్ మేము గ్రాండ్గా చేస్తాం, మీ మీరు అటెండ్ అయితే చాలు అని అంటే, వద్దులే కానీ ఈసారికి ఏదో అట్లా పోనిచ్చేద్దామని అని అంటే నేను సరే సార్ అని అన్నాను. సరే సురేంద్ర చాలా ఇదిగా చిన్నపిల్లల మధ్యన వాళ్ళు అనాథ పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు లేని పిల్లలు, వాళ్ళ సమక్షంలో చేస్తామని అంటే మా రియల్లీ సార్ దానికి మీరు ఖచ్చితంగా ఒప్పుకోండి అని చెప్పి నేను కూడా సార్కి సలహా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనం పుట్టినప్పటి నుంచి కూడా ఎవరికో ఒకరికి ఏదో రకంగా సాయం చేస్తూ ఉంటాం. అందులో భాషా సార్ అయితే నాకు తెలిసి నేను చిన్నపిల్లోడిని, అప్పటి నుంచి కూడా నాకు మంచి పరిచయస్తులు, మా నాన్నగారికి డీరెస్ట్ ఫ్రెండ్ ఖాదర్ బాషా సారు. ఆ సారు గురించి నాకు మా డాడీ చెప్తా ఉండేది, ఆయన చాలా చురుకైన వ్యక్తి అనేది. తర్వాత నేను అనతిగా సార్ గురించి అక్కడ షాప్ పెట్టుకొని చేసుకుంటూనే ఆయన గురించి కూడా తెలుసుకునేది. ఒకటే మెయిన్, నా చుట్టుపక్కల ఆ పిల్లలంతా హాస్టల్లో సారు వార్డెన్గా పనిచేస్తున్నప్పుడు పిల్లలంతా అటు ఇటు గోడల మీద చెట్ల మీద ఉండేది. భాషా సార్ వస్తున్నారా అంటే అది ఎవరి ద్వారానో ఒకరి ద్వారా తెలుసుకుంటే పిల్లలంతా పరిగెత్తుతారు. నాకు అర్థమయ్యేది కాదు ఏంటంటే భాష సార్ వచ్చేసాను, సార్ నా కాడికే వచ్చే సైకిల్ తీసుకొని, ఏం కానీ ఏం సంగతి అంటే అది సార్ సంగతి మీరు వస్తున్నారని చెప్పేసి పిల్లలంతా. అంటే భాష అంటే హాస్టల్, బీసీ హాస్టల్ అంటే భాష, నేను ఇప్పుడు కూడా చెప్పుకుంటుంది భాష హాస్టల్ ఇది అని చెప్పి పేరు తీసుకొచ్చిన మహోన్నతమైన వ్యక్తి మా ఖాదర్ బాషా సార్. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టపడి ఈ రోజుకి ఆయన ఎస్ఎల్సిలో ఒక స్టెప్ ముందు వెనక పడినా మనం ఇట్లా కాకూడదు అని చెప్పేసి చెన్నైకి పోయి ఆ రోజుల్లో మంచి అది బిఎస్సి అనుకుంటా, అదే సార్ బిఏ, ఆ బిఏ బిఈడి కష్టపడి అక్కడ చదివి సారు ఈరోజు ఈ స్థితిలో ఉన్నారంటే చదువే.
బిఏ బిఏ బీఈడి.
నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే చదువుకోండి, ప్రతి ఒక్కరు చదువుకోండి. మనం నిరుపేదలైనా సరే ఏదైనా సరే మనకి అబ్దుల్ కలాం గారు ఒకటే చెప్పారు, చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, ఒక మంచి పుస్తకం కొనుక్కో అని అన్నారు. కాబట్టి మీరు కూడా అందరూ కూడా బాగా చదువుకోండి. ఈరోజు సురేంద్ర అన్న చేస్తున్నాడు సేవ ఇక్కడ మీ అందరికీ, ఇట్లానే మీరు కూడా ప్రతి ఒక్కరికి సహాయపడవచ్చు. అర్థమవుతుందా? కాబట్టి భాషా సార్ని అందరం మనం ఆదర్శంగా తీసుకోవాలా. ఆయన ఎంతో కష్టపడ్డాడు, నిరుపేద కుటుంబంలో జన్మించాడు, కష్టపడి ఈరోజు ఈ స్థితిలో వచ్చి ఆ మన వార్డెన్గా పదవీ విరమణ రోజు కూడా నాకు కానీ నువ్వు రావాలని అంటే నేను అక్కడికి వెళ్ళా. వెళ్తే మెయిన్గా అక్కడ ఉండే జరిగే ఫంక్షన్ అదంతా కాదు, కానీ సార్ గురించి ఆ రోజు ముఖ్యులు మన చైర్మన్ చైర్పర్సన్గా చేస్తున్న నగళ్ళ శ్రీనివాస్ కిరణ్ రావడం, అలాగే మన మాజీ ఎమ్మెల్యే గారు బీద మస్తాన్ రావు గారు రావడం, ఆ కార్యక్రమానికి ఎన్నో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా భాషా సార్ గురించి అంకిత భావంతో వాళ్ళు వచ్చి రావడమే కాదు, ఆ రోజు బిఎంఆర్ సార్ ఉండి నాకు పిఏగా పర్సనల్ అకౌంటెంట్గా నాకు పిఏగా ఉంటే నేను ఖచ్చితంగా భాషా సార్ని తీసుకుంటానని చెప్పి చెప్పడంతో అప్పటికప్పుడే సార్ కూడా నేను ఉంటాను సార్, చేస్తాను సార్ అని అన్నా. తర్వాత నేను నా మనోగతం తర్వాత మీకు చెప్తాను సార్ అని అన్నారు. ఈరోజు పెద్ద పెద్ద పదవులు అధిరోహించారు. అటువంటివన్నీ కూడా వస్తున్నాయంటే ఆయన ఎంతో అన్యోన్యంగా కష్టపడి చదివి ఇంత స్థితికి వచ్చారు. ఇప్పుడు కూడా సారు నే నేనైనా కానీ కొంచెం అన్యాక్టివ్గా ఉన్నా సార్ని ఇప్పుడు చూడండి మీరు. సార్ ఎన్ని ఎన్ని సంవత్సరాలు సార్? డెబ్బై డెబ్బై నాలుగు సంవత్సరాలు ఎక్కడ, నలభై నాలుగు సంవత్సరాలు ఎక్కడ చూడండి.
డెబ్బై నాలుగు.
అంటే సంతోషమే మనిషికి సగం బలం. కాబట్టి మీరందరూ కూడా బాగా చక్కగా చదువుకోండి. ఈరోజు సురేంద్ర నేను ప్రత్యేకంగా అప్రిషియేట్ చేస్తున్నాను నేను, ఎందుకంటే ఇంతమంది అనాథ పిల్లల్ని ఇక్కడికి చేర్చి మీ అందరికీ చదువు చదువు చెప్పిస్తూ ఏ దాతల సహకారంతో మీకు ఆర్థికంగా మరియు అన్ని విధాలుగా ఎడ్యుకేటెడ్గా సహకరిస్తున్నందుకు నేను కూడా అప్రిషియేట్ చేస్తున్నా. ఏదన్నా మీలో ఎవరికైనా సహాయం కావాలని నా నాకు కానీ అన్న చెప్తే నా సంస్థ తరపు నుంచి కూడా మీకు సాయం అందించేదానికి ముందుంటానని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ సార్కి ప్రత్యేకంగా ఈరోజు వివాహ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇటువంటి వివాహ దినోత్సవాలు వందకు వంద చేసుకోవాలని చెప్పేసి నా తరపు నుంచి సార్కి చేస్తున్నాను. సార్ నిన్ను నూరు మీరు మేడం గారు నిండు నూరేళ్లు ఆయన ఆరోగ్యాలతోటి, ఆ ఐశ్వర్యాలతోటి, మరిన్ని సేవా కార్యక్రమాలతోటి ఇలాగే మెదగాలని చెప్పేసి మేము ఆకాంక్షిస్తున్నాం. అది ఈరోజు ఖచ్చితంగా సురేంద్ర గారికి అప్రిషియేట్ చేస్తున్నాను. ఎందుకంటే అది నేను కూడా చేయొచ్చు, కానీ నేను ఒక ఒకనొకటప్పుడు చేశాను కాబట్టి ఈరోజు సురేంద్ర అన్నకి మేము కూడా అవకాశం కల్పించాము. ఇక రాబోయే ముందు రోజుల్లో కూడా మీకు ఇట్లానే వివాహ మహోత్సవాలు విడివిడిగా ఎక్కడైనా కానీ జరిపేదానికి మేము కూడా మా వంతు కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గత యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు వివాహ దినోత్సవం అంటే చాలా ఈ రోజుల్లో చాలా ప్రత్యేకం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులన్నీ కూడా ఒక సంవత్సరానికి విడిపోతున్నారు చాలామంది. యాభై సంవత్సరాల నుంచి కలిసి మెలిసి ఒకరి కష్టాల్లో ఒకరు పాలు పంచుకుంటూ అటు ఉద్యోగ నిర్వహణలో కానీ, ఇటు సంయుక్త సేవా సమితి కానిటువంటి స్వచ్ఛంద కార్యక్రమాల్లో కానీ చురుగ్గా నవయవ్వనుడుగా ఇప్పటికి కూడా కార్యక్రమం నిర్వహిస్తూ చక్కటి ఆ దాంపత్యానికి వారి ఇరువురికి శుభాకాంక్షలు తెలుపుతూ మరిన్ని వివాహ దినోత్సవాలు జరుపుకోవాలని కోరుకుంటూ, భాష గారు నేను సిద్ధంకొండలు చూసినప్పటి నుంచి కొంచెం పరిచయమైన ఈ మధ్యకాలంలో నాకు ఒక ఆత్మీయుడిగా చాలా దగ్గరగా అనిపిస్తాడు. ప్రతి కార్యక్రమంలో నేనుంటాను ముందు అని చెప్పని ప్రతి కార్యక్రమంలో, ప్రతి స్వచ్ఛంద సేవా సంస్థ కార్యక్రమాల్లో పాల్గొంటూ నిరంతరం కృషి చేస్తున్నాడు చాలా చక్కగా. అట్లా రోజువారీ కార్యక్రమాల్లో ఇప్పుడు ఈ రోజుల్లో చాలామంది తొంభై శాతం రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఇంట్లో కూర్చొని ఉంటే ఒక పది శాతం మాత్రం ఇలాంటి వాళ్ళు బయట తిరగలుగుతున్నారు. దానికి వాళ్ళ భార్యలకి కంగ్రాట్స్ చెప్పాలి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు సహకరిస్తేనే ఏ కార్యక్రమం అయినా చేయగలరు. కాబట్టి ఇన్ని సంవత్సరాల్లో కావల్లో ఖాదర్ బాషా అంటే తెలియని వాళ్ళు లేరు. అంత మంచి పేరు తెచ్చుకొని నిరంతరం ప్రజలకు సేవ చేస్తూ ఆ చక్కటి దాంపత్యాన్ని నిర్వహిస్తున్నటువంటి వారి ఇరువురికి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ కోరుకుంటున్నాను.
హ్యాపీ మ్యారేజ్ అని చెప్పండి.
అందరికీ నమస్కారాలు. పిల్లలందరికీ నా యొక్క శుభాశీస్సులు తెలుపుకుంటూ ఈరోజు సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు గంగపట్నం సురేంద్ర గారి ఆధ్వర్యంలో నేను, అంటే నా పేరు ఖాదర్ బాషా, చాంద్ బేగం, మా దంపతుల యాభైవ వివాహ వార్షికోత్సవం సందర్భంగా సంయుక్త సేవా సంస్థ కార్యాలయం నందు ఆనందోత్సాహాల మధ్య కేక్ కట్ చేసి మాలలతో దుశ్శాల్వాలతో ఘనంగా సత్కరించి మా దంపతులకు ప్రేమాభిమానాలు మాకు అందించినందుకు సంయుక్త సేవా సంస్థకు ఒకసారి హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఉదయాన్నే సురేంద్ర గారు ఫోన్ చేసి, సార్ మా సంస్థ కార్యాలయంలో మీ యాభైవ పెళ్లి రోజు జరుపుకోవాలనుకుంటున్నాం, పిల్లల మధ్యన ఆనందో ఆనందోత్సవాల మధ్యలో జరపాలని మా తలంపుతో మేము నిర్ణయానికి వచ్చాం, మీ దంపతులు తప్పక రావాలి సార్ అని చెప్పి అడిగిన వెంటనే, అంతకుముందు హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సయ్యద్ గనీ బాషా రెండు మూడు రోజుల క్రితమే, మీరు సార్ ఎక్కడ కూడా పోవద్దు, నాకు తప్పక మీ ఆ అవకాశం నాకు ఇవ్వండి, ఈసారి మా హ్యాపీ సంస్థ ద్వారా మేము కార్యక్రమాన్ని నిర్వహించాలనుకుంటున్నామని చెప్పడం కూడా జరిగింది. తర్వాత సురేంద్ర గారు చెప్పిన తర్వాత పిల్లలంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే పిల్లల మధ్యన ముప్పై సంవత్సరాలు ఉద్యోగం చేసి వారి యొక్క ప్రేమాభిమానాలు, వాళ్ళ యొక్క ఆత్మీయత అనురాగాలు నేను అందుకున్నటువంటి సందర్భం. సరే, పిల్లల మధ్యలో జరుపు జరుపుకోవాలనుకుంటున్నాం కాబట్టి అక్కడ జరుపుకుంటేనే బాగుంటుంది అని చెప్పి గని భాష గారికి కూడా తెలియజేయడం జరిగింది. గని భాష పెద్ద మనసుతో సార్ సురేంద్ర గారు చెప్పినట్టుగానే మీరు విద్యార్థుల మధ్యలో మీ యొక్క వివాహ వార్షికోత్సవం జరుపుకోండి సార్, మేమందరం కూడా వస్తాము, మీకు మా యొక్క శుభాశీస్సులు తెలియజేస్తాం సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. యాభై సంవత్సరాలు నేను వివాహం చేసుకుని యాభై సంవత్సరాలు అయింది. గతంలో ఒక మూడు నాలుగు పర్యాయాలు ఇదే విధంగా అట్టహాసంగా ఆర్భాటంగా ఎన్నో వివాహ వార్షికోత్సవాలు చేసుకున్నాం. నలభై ఎనిమిదవ వివాహ వార్షికోత్సవం గని భాష ఆధ్వర్యంలో విశ్వశాంతి స్కూల్లో స్వచ్ఛంద సంస్థలందరూ కలిసి ఘనంగా సత్కరించడం జరిగింది. నలభై తొమ్మిదో వివాహ వార్షికోత్సవం డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు మా గురువులు, పెద్దలు, మాకు దైవ సమానులు, వారి యొక్క ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించడం జరిగింది. ఈరోజు సేవాభావంతో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి సురేంద్ర, మరి ఈరోజు ఎందుకంటే సురేంద్ర కూడా ఒకప్పుడు హాస్టల్ విద్యార్థి. నాకు అతను విద్యార్థిగా ఉన్నప్పటి నుంచి కూడా నాకు అతనితో మంచి సంబంధాలు, ప్రేమపూర్వక బంధాలు ఉన్నాయి. ఆయన సంయుక్త సేవా సంస్థ స్టార్ట్ చేసిన తర్వాత కూడా అతని కార్యక్రమాల్లో ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా నా యొక్క ప్రేమాభిమానాలు, సహాయ సహకారాలు అందించడం జరిగింది. అందుకని ఈరోజు మేము ఇక్కడంతా కూర్చొని ఈ సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో ఈ కార్యం జరుపుకోవటం అనేది నిజంగా చాలా అదృష్టంగా నేను భావిస్తున్నా. ఈ వేదిక మీద కూర్చున్నటువంటి అందరూ కూడా రఘుకుమార్ రెడ్డి గారు నాకు ఒక రకంగా గురువు గారు ఆయన. ఎందుకంటే నా విద్యార్థులు జెడ్పీ బాయ్స్ స్కూల్లో వారు హెడ్ మాస్టర్గా ఉన్నప్పుడు నా విద్యార్థులు ఆయన దగ్గర చదువుకున్నారు. అప్పుడు నాకు ప్రతి విషయంలో కూడా ఆయనగా ప్రేమాభిమానాలు నాకు పంచేవారు. ఏ నా కార్యక్రమం జరిగినా కూడా నా హాస్టల్లో రఘుకుమార్ రెడ్డి రాకుండా నేను ఏ కార్యక్రమం చేసేవాడిని కాదు. అంత ప్రేమను పంచాడు ఆయన. నా రిటైర్మెంట్ ఫంక్షన్ కూడా హాజరయ్యి ఆఖరి వరకు కూడా ఆయన ప్రసంగించి నాకు ఆశీస్సు తెలియజేశాడు. చాలా నాకు ఇష్టమైనటువంటి వ్యక్తి రఘుకుమార్ రెడ్డి గారు. తర్వాత ప్రసాదరావు గారు, రత్తమ్మ చారిటబుల్ ట్రస్ట్ అంటే రత్తమ్మ గారు అనేవారు, ఆమె మ్యాథ్స్లో పండితురాలు. విశ్వోదయ బాలికోన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తూ మంచి పేరు ప్రఖ్యాతి తెచ్చుకున్నారు.
మరి ప్రసాదరావు గారు ఆయన పేరు మీద రత్నమ్మ చారిటబుల్ ట్రస్ట్ పేరు స్థా స్థాపించి మ్యాథ్స్ గురించి జనాలు తెలియజేస్తూ వాళ్ళ జిజ్ఞాసని, ప్రేమాభిమానాలు పెంచుతూ వాళ్ళ వాళ్ళు ఉన్నటువంటి తెలివితేటల్ని వెలికి తీస్తూ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు ప్రసాదరావు గారు. నిజంగా ఆయన ఈరోజు వచ్చి నా కార్యక్రమానికి నన్ను ఆశీర్వదించి, నన్ను నా భార్యను మా ఇద్దరు కూడా ఉదయాన్నే ఒక మెసేజ్ పెట్టారు సార్, మంచి ఆశీస్సులతో. మేము ఇద్దరం నా దంప మే దంపతులు ఇద్దరం కూడా ఆ మెసేజ్ చూసిన తర్వాత మేము కన్నీళ్ళు పెట్టుకున్నాం. చాలా సంతోషం వేసింది మాకు. అదేవిధంగా తర్వాత అజిత్ బాబు గారు, ఆయన retired but he not tired. ఆయన రిటైర్డ్ అయినా కూడా ఏదో ఒక కార్యక్రమం, ఏదో సామాజిక కార్యక్రమం చేయాలా, నా యొక్క సహకారం అందించాలా అనేటటువంటి మంచి మనసున్న వ్యక్తి మరి అజిత్ బాబు గారు. ఈరోజు ఈ కార్యక్రమానికి అజిత్ బాబు రావడం గారు కూడా రావటం కూడా నాకు చాలా సంతోషం, ఆనందంగా ఉంది. మరి ఇంతమంది సమక్షంలో ఈ విద్యార్థులు విద్యార్థులు మరి ఎంతోమంది ప్రేమాభిమానులు, ఎందుకంటే నేను హాస్టల్లో ముప్పై సంవత్సరాలు ఉద్యోగం చేశాను కాబట్టి ఆడపిల్లల హాస్టల్లో కూడా ఆరు సంవత్సరాలు నేను ఇన్ఛార్జిగా చేశాను. పిల్లలతో నాకు చాలా సంబంధాలు, మంచి సంబంధాలు ఉన్నాయి. తల్లిదండ్రుల సంబంధ సంబంధాలు ఉన్నాయి, ఆత్మీయ రాగాలతో సంబంధాలు ఉన్నాయి. ఆ పిల్లలతో ఆ విధంగా గడిపి నేను రిటైర్డ్ అయ్యాను. కాబట్టి ఈరోజు నేను ఈ సంయుక్త సేవా సంస్థ ఈ కార్యాలయానికి రావటము, ఇక్కడ మీ అందరి ద్వారా, మీ అందరి చేతుల మీదుగా, మీ అందరి యొక్క ప్రేమాభిమానాల మధ్య, మీ యొక్క ఆనందోత్సవాల మధ్య మేము ఈ సన్మానాన్ని స్వీకరించడం అనేది నిజంగా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నా. రాబో రోజుల్లో కూడా మీరందరూ ఆనందం కోరుకున్నట్టుగా భగవంతుడు నేను ఒకటే కోరుకుంటున్నా, నేను ఆస్తులు ఐశ్వర్యాలు కోరుకోవాలా, సేవ చేయాలా. నా ఉద్యోగంలో కూడా నేను సేవ చేశా. పది మంది దగ్గర పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నా, ఎనిమిది అవార్డులు తీసుకున్నా, అందరి దగ్గర గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించా. భాష అంటే ఫ్రాడ్ కాదు, వీడు అవినీతి పరుడు కాదు, సేవ చేసే మంచి మనిషి వ్యక్తి అని చెప్పి పేరు ప్రఖ్యాతులు చెందా. అదేవిధంగా ఇప్పుడు కూడా నా చివరి రక్తబొట్టు వరకు కూడా నేను సామాజిక సేవ కార్యక్రమాల్లో ముందుంటాను. సురేంద్ర, గని భాష, ప్రసాదరావు ప్రసాదరావు నేను లేకుండా ఒక చిన్న పని కూడా చేయడు. గని భాష, సురేంద్ర ప్రతి ప్రోగ్రాం పిలుస్తాను, నేను వస్తాను. వచ్చినప్పుడు నాకు ఆనందం వేస్తుంది. ఎందుకంటే అటువంటి సన్నివేశం మళ్ళా ఒకసారి రాదు. వాళ్ళందరి మధ్యలో కూర్చొని మాట్లాడటం, వారికి కొన్ని విషయాలు చెప్పటం, వారికి సేవా కార్యక్రమాలు చెప్పటం, ఇవన్నీ కూడా నిజంగా మా అదృష్టంగా మేము భావిస్తున్నా. నాకు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు వచ్చింది. నేను కూడా కోరుకుంటా, నేను వంద సంవత్సరాలు బతకాలి, నేను ఇటువంటి పెళ్లి రోజులు ఇంకా యాభై చేసుకోవాలి అనే కోరిక నాకు కూడా ఉంది. భగవంతుడు ఆశీస్సులు, శుభాశీస్సులు, ప్రేమాభిమానాలు, మీ అందరి యొక్క ఆశీస్సులు అన్నీ ఉంటే నేను ఇదే విధంగా I'm retired but not tired, నేను రిటైర్డ్.
అయ్యానే కానీ టైం కాల నేను ప్రశాంత వాతావరణంలో ఏ కార్యక్రమమైనా ముందుంటాను. అందరికీ నా చేతనంత సహాయ సహకారాలు అందిస్తూ నా ప్రేమాభిమానాలు పంచుతానని చెప్పి చెప్తూ మా సురేంద్రకి, మా గని భాషకి, మా ప్రసాదరావు గారికి, మా గురువు గారు రఘుకుమారెడ్డి గారికి, అజిత్ బాబు గారికి, మరి ఇక్కడ ఉన్న విద్యా టీచర్స్ ఉన్నారు, టీచర్స్కి మా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ పిల్లలందరికీ కూడా పేరు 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 పేరున శుభాశిస్సులు శుభాశిస్సులు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందిస్తాను అందరికీ. Yes yes.